27 మంది మృతదేహాలు మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఆ చనిపోయిన వాళ్ళని మావోయిస్టు పార్టీ ఆ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతదేహం కూడా ఇక్కడే ఉంది. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించే పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటుగా చనిపోయిన వాళ్ళలోని మహిళలు ఎంతమంది ఉన్నారనేది కూడా మరి కొద్దిసేపట్లోనే పూర్తిగా అధికారికంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇప్పటికే ఇందాకే విలేకరుల సమావేశంలో కూడా తుపాకులు ఇతరత్ర వాటిని కూడా బలగాలు అయితే చూపించడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ ప్రాంతంలోని నిర్వహిస్తున్న క్రమంలోనే మనల్ని అక్కడికైతే అలౌ చేయట్లేదు. అందుకనే మనమైతే ఇక్కడ నుంచి అయితే ఈ కవరేజ్ని అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇంకోటి కూడా మనం చూసుకుంటే గత కొంతకాలంగా వరుస ఎన్కౌంటర్లు మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. నిన్న మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు చనిపోవడం కూడా మావోయిస్టు పార్టీ మనుగడ కష్టంగా మారిందన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే అనేక మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లు చనిపోయారు. ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే 2024 నుంచి ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వరుస ఎన్కౌంటర్లు జరిగాయి. మావోయిస్టు పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా ఈ ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. గత కొద్ది రోజుల క్రితం కూడా ఆపరేషన్ కర్రెగుట్టను కూడా కేంద్ర బలగాలు అయితే నిర్వహించాయి.